అందరికీ నమస్కారం. Welcome to B Spiritual Talks. Brahmasri Samavedam Shanmukha Sharma garu రాసినటువంటి ఎడిటోరియల్స్ ఆధారంగా ఈ వీడియోలు చేయడం జరుగుతోంది. ఇవాల్టి శీర్షిక విద్య ఒక సంస్కారం. వీడియో చివరి వరకు చూడండి, మీకు ఒక అద్భుతమైనటువంటి సందేశం దొరుకుతుంది. విద్య ప్రాధాన్యాన్ని మన ప్రాచీన గ్రంథాలన్నీ చాటి చెప్పాయి. అసలు విద్యకు మాత్రమే ప్రప్రథమ స్థానాన్ని ఇచ్చి జీవితమంతా అధ్యయనానికే వినియోగించమని అనుశాసించిన సంస్కృతి మనది. పురాతన గ్రంథమైన భాగవతమే చదువు నేర్చుకోవాల్సినటువంటి అవసరాన్ని నొక్కి చెప్పింది. దానిని మన కవి పోతన చక్కని తెలుగులో అందించారు. చదువని వాడజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురత గలుగున్ చదువుగా వలయును జనులకు చదివించద నార్యులొద్ద చదువుము తండ్రి. ఈ పద్యం మనలో చాలామందికి ఇప్పటికీ విద్యార్థులకు కూడా కంఠస్థమే. కానీ బాగా పరిచయం అయిపోవడం వల్ల ఇందులో గొప్పదనం తెలియకపోవచ్చు. కానీ ఇందులోని ఒక్కొక్క వాక్యము ఒక్కొక్క నినాదం. అక్షరజ్యోతి ఉద్యమాలకు వాడుకోవడానికి ఇంతకంటే గొప్ప వాక్యాలు ఎక్కడ దొరుకుతాయి? కానీ మన నిధి మన కంట కనపడదు కదా. చదవకపోతే ఏమవుతుందో మొదటి పాదంలో చెప్పి, రెండో పాదంలో చదివితే ఏమొస్తుందో స్పష్టపరిచి, మూడో పాదంలో చదివి తీరాలని నిశ్చయించి ఎటువంటి వారి వద్ద చదవాలో నాలుగవ పాదంలో చెప్పారు పోతన గారు. చదువుకి ప్రయోజనాలు సదసద్వివేకం, చతురత. ఏది మంచి ఏది చెడు ఈ పోల్చుకునేటటువంటి వివేకము, బుద్ధి యొక్క నేర్పరితనం, ఈ రెండు కూడా కలగాలి. కానీ కొన్ని దశాబ్దాలుగా మన విద్యా విధానం ఎలా నడుస్తుందో గమనిస్తే ఈ ప్రయోజనాలకు ఎంత దూరంగా ఉన్నామో అర్థమవుతుంది. హిరణ్యకశిపుని వంటి రాక్షసునికి సైతం తెలిసినటువంటి విద్యా ప్రయోజనం మనకు తెలియడం లేదంటే బాధాకరం కాదా? ఈ చదువులకి ఒక్కటే ప్రయోజనం, ఆర్జన, అంటే సంపాదన. ధన సంపాదనే పరమావధిగా విద్యాభ్యాసం సాగుతోంది. విజ్ఞానం కూడా అందుకు పనికి వస్తేనే దానికి గౌరవం. ఈ విధమైన దృక్పథం స్వాతంత్ర్యానికి పూర్వమే ధనపిపాసులైన పాశ్చాత్యుల ఆలోచన విధానం వల్ల మనలో ఏర్పడింది. అదే కొనసాగుతోంది. ఎప్పుడైతే లక్ష్యంలో ఔన్నత్యం ఉండదో లక్షణంలోనూ దాని ఛాయలు కనిపించవు. అందుకే నైతికత, సంస్కారం వంటి విలువలు అధ్యయన దశలో అవసరం లేనట్లుగా ఉన్నది నేటి విధానం. విద్యకి సద్యః ఫలం ధనం కాదు, దానికో పద్ధతిని చెప్పారు ప్రాచీనులు. విద్య వల్ల వచ్చేది వినయం, దానివల్ల పాత్రత అంటే అర్హత, దానివల్ల ధనం, తత్ఫలముగా సుఖం. విద్యా దదాతి వినయం, వినయాత్ యాతి పాత్రత, పాత్రత్వాత్ ధనమాప్నోతి, ధనాత్ ధర్మం తతః సుఖం. దీనివల్ల మనకు కొన్ని స్పష్టమవుతున్నాయి. ప్రాచీన భారతీయ విద్యా దృష్టికి ధనము తద్వారా లభించే సుఖము అవసరమే, కానీ దానికన్నా ముందు ధన సంపాదనకు తగ్గ పాత్రత అంటే అర్హతను సంపాదించుకోవాలి. ఆ పాత్రత వినయం వల్లనే వస్తుంది. ఈ వినయం అనే శబ్దానికి ఎంతో లోతుంది. దీనికి అణకువ అనే అర్థమే కాక నైతికత అనే అర్థం, వివేకంతో కూడిన అంటే ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలిసిన ప్రవర్తన అనే భావం కూడా ఈ శబ్దంలో స్ఫురిస్తాయి. దీనిని హిరణ్యకశిపుడు సదసద్వివేక చతురత అన్నాడు. ఇది క్రమ పద్ధతి. పాత్రత అంటే అర్హత, అర్హత వల్ల ధనం, ధనం వల్ల ధర్మం, ధర్మం ద్వారా సుఖం. ఈ పద్ధతిని విడిచి వేరుగా ధనాన్ని దాంతోపాటు సుఖాన్ని పొందాలని సాగుతోంది నేటి విద్యాభ్యాసం. విద్యార్థికి నైతికమైన క్రమశిక్షణ, వినయ సంపత్తి ప్రాథమికమైన అర్హతలు. కానీ ఈ అర్హతలు ఈషన్మాత్రం కూడా లేని విద్యా విధానాన్ని మనం చూస్తున్నాం. పూర్వం మన అధ్యయన పద్ధతిలో భోగలాలసకి దూరంగా ఉండటం, అలంకరణ, విలాసాలు వంటి వాటిని కూడా పట్టించుకోకుండా శుభ్రతకి మాత్రమే ప్రాధాన్యమిస్తూ తదేక దీక్షతో అధ్యయనం చేయడం బ్రహ్మచర్యంగా చెప్పారు. బ్రహ్మచర్యం అంటే విద్యార్థి దశే. ఆ దీక్ష అంతా విద్యలో పరిపూర్ణ నైపుణ్యం సాధించడానికి. కానీ ఇప్పుడు పాపం పిల్లలకి ఒక దీక్షలాగే చదువు సాగుతోంది. అయితే అది దీక్ష కాదు, చదువు కాదు, ఒక విధమైన యాతన. బాల్యంలోని హాయిని గుర్తించనివ్వకుండా రాచి రంపాన పెట్టి వీపులపై మాటలు, హోంవర్కుల లాంఛనాలతో హింసించడమే. పోనీ దీని లక్ష్యం విద్యా నైపుణ్యమా? కాదు, మార్కులు, తద్వారా ర్యాంకులు. ఈ పోటీ పరుగులో, ర్యాంకుల రేసులో ముందుండడమే పరమ ప్రయోజనం. ఆ రేసు ఫలితము కూడా అధిక శాతం విదేశీ కరెన్సీ అందించే విలాసమే లక్ష్యం. ఇలా సాగే చదువుల్లో మనలోని ఆంతరిక శక్తుల్ని జాగృతం చేసి వివేక సంపత్తిని, నైతిక పుష్టిని సాధించే అవకాశాలు ఎక్కడున్నాయి? ధన సంపాదన యంత్రాలుగా పిల్లల్ని మలచడం తప్ప మరో విలువ ఏముంది? ఉపాధ్యాయుల పట్ల అవిధేయత, విలాసాలు, వ్యసనాలు ఇవన్నీ నేటి విద్యార్థి జీవన దృశ్యాలు. ఈ దోషాలకు కేవలం విద్యార్థులనే నిందించి ప్రయోజనం లేదు. బయటి వ్యవస్థ కూడా ఇందుకు దోహదపడుతోంది. తండ్రి తన తనయుని చేత మాదక పానీయాలు తాగించి ఓదార్చే దృశ్యాలను మన చలనచిత్రాలు ఆదర్శాలుగా చూపిస్తూ ఉంటే, అది చూసి ఇంటిల్లిపాది ఆనందిస్తూ ఉంటే ఇంకేమనగలం? ఉపాధ్యాయుల్ని గౌరవించాలి అంటే మంచి మాటే. ఉపాధ్యాయుడు ఆర్యుడై ఉండాలి. అదే హిరణ్యకశిపుని యొక్క నాలుగవ మాట. ఆర్య శబ్దానికి జ్ఞాని, పూజ్యుడు వంటి అర్థాలున్నాయి. పూజార్హత కలిగినట్లుగా ఉపాధ్యాయుడు ప్రవర్తించడం అవసరమే. కానీ ఈ ఉపాధ్యాయులు కూడా ఎక్కువ శాతం బాధాకరమైన అధ్యయన నేపథ్యం నుండి వచ్చిన వారే కావడం చేత నైతికత పునాదులు, వినయపు భూమికలు వీరు కోల్పోవడంలో ఆశ్చర్యమేముంటుంది? గౌరవనీయమైన ప్రవర్తనే గౌరవార్హత కూడా ఇస్తుంది. వ్యక్తిత్వ నిర్మాణంలోనూ, మేధో వికాసములోనూ, జీవితం పట్ల అవగాహనను కల్పించటంలోనూ ఈ విద్యా వ్యవస్థ పూర్తిగా విఫలమవుతోంది. వ్యవస్థను నిర్వహించేవాడే విపరీతమైన నింద్యమైన అవినీతులకు పాల్పడుతూ ఉంటే ఆ చదువుల్లో సంస్కారాదుల్ని ఆశించడం ఎలాగా? వ్యక్తిని సంస్కరించడమే విద్యకు పరమావధిగా చెబుతూనే ఆర్థకరీ విద్య అన్నది ప్రాచీన భారతం. సంపాదనను సమకూర్చడము విద్యకు ఉన్నటువంటి అనేక ప్రయోజనాల్లో ఒక ప్రధాన ఫలం. దానిని విస్మరించరాదన్నది వాస్తవమే. కానీ అది ఒక్కటే పరమ ప్రయోజనం కాదు. ఈ సూక్ష్మాన్ని విస్మరించటం వల్ల చక్కని సమాజం నిర్మించబడే అవకాశాన్ని కోల్పోతున్నాం. ఈ స్థితిలో ఒక్కసారి ప్రాచీన భారత విద్యా వ్యవస్థని మేధావులంతా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. గురు శిష్య సంబంధాలు, విద్యలో పరిపక్వత సాధించడానికి అవసరమైన శిక్షణా పద్ధతులు, వ్యక్తిత్వ నిర్మాణముతో కూడిన విజ్ఞాన సముపార్జన, ఇటువంటి అన్ని అంశాలు కూడా ఒక సమగ్ర సరళిలో ఏర్పాటు చేసిన వ్యవస్థ మనకుంది. ఈ విషయం మన ప్రాచీన గ్రంథాలను చూస్తేనే స్పష్టమవుతుంది. కానీ గౌరవ భావంతో, అధ్యయన దృష్టితో మన గ్రంథాలను మనం పరిశీలించకపోవడం వల్లనే అందులోని శాశ్వత విలువల్ని గమనించలేకపోతూ ఉన్నాం. మన సనాతన భారతీయ విద్య అతి సామాన్యుణ్ణి కూడా వివేకవంతునిగా మలచేందుకు పాటించిన విధానాలను విజ్ఞులు పరిశీలించి నేటి పద్ధతులను సంస్కరించితే ప్రపంచ విద్యా కేంద్రాల స్వరూపమే ఒక గొప్ప అభ్యుదయ తేజంతో దీపిస్తుంది. ఇందులో సందేహం లేదు. మరో గురు సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇటువంటి వీడియోని విస్తృతంగా షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.